హాయ్ అండి, అందరికి నమస్తే. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వాళ్ళకైతే ప్రాక్టికల్స్ ఉంటాయి కదా. ఈ ప్రాక్టికల్స్కి సంబంధించి ఎలా వెళ్ళాలి, అసలు ప్రాక్టికల్స్ ఎలా జరుగుతాయి, కెమిస్ట్రీ, ఫిజిక్స్, తర్వాత జువాలజీ, బాటనీ ప్రాక్టికల్స్ ఉంటాయి కాబట్టి ఈచ్ సబ్జెక్ట్ 30 మార్క్స్కి ప్రాక్టికల్స్ జరుగుతాయి కాబట్టి సో ప్రాసెస్ ఎలా ఉంటుంది, మార్క్స్ ఎన్ని ఉంటాయి, రికార్డుకి ఎన్ని ఉంటాయి, తర్వాత ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, ఎలా వస్తాయి, పాస్ మార్క్స్ ఎన్ని, వీటికి సంబంధించిన అప్డేట్ అనమాట ఈ వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్ వాళ్ళు కూడా షేర్ చేయండి, తప్పకుండా స్కిప్ చేయకుండా చూస్తుండండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా మీకు సమాచారం కావాలన్నా కూడా మాకు కామెంట్ చేయండి, నేను వీడియోస్ చేస్తుంటాను. సో ప్రాక్టికల్స్ అనగానే మనకు కొత్తగా అనిపిస్తుంది, ఎలా అబ్బా అసలు మామూలుగా థియరీ అయితే నో ప్రాబ్లం, ప్రాక్టికల్స్ ఎలా జరుగుతాయి. ఫస్ట్ ప్రాక్టికల్ ఒక ఎగ్జామ్ అయ్యేంత వరకు మనలో కొంచెం టెన్షన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఉంటుందా ఉండదా? ఖచ్చితంగా కామన్గా ప్రతి ఒక్కరికి టెన్షన్ ఉంటుంది స్టూడెంట్స్కి. సో దీన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే ప్రాక్టికల్స్ కంటే ముందు రికార్డ్స్ ఇస్తారు మీకు, ఆ రికార్డ్స్ని కరెక్ట్గా రాయండి. అలాగే బాటనీ, జువాలజీ వాళ్ళు సంబంధించి కొన్ని లీవ్స్ వాళ్ళు తెచ్చుకోవడము, ఫ్లవర్స్ తెచ్చుకోవడము, ఎండబెట్టడము, వాటిని పేస్ట్ చేయడం, ఇవన్నీ చేయాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే థియరీలో కూడా మీకు కంపల్సరీ ఉపయోగపడతాయి. నెక్స్ట్ ఏదైనా మనం కోర్స్ చేసినప్పుడు, మెడికల్ కోర్స్ చేస్తూ ఉన్నప్పుడు కానీ, ఇంకోటి అగ్రికల్చర్ కోర్స్ చేస్తూ ఉన్నప్పుడు కానీ ఖచ్చితంగా యూజ్ అవుతాయి అవి. కాబట్టి ఎవరితోనో మీ ఫ్రెండ్తో రాపించడం ఇవన్నీ కూడా 100% చేయొద్దండి దయచేసి. This is my kindly request. ఎందుకంటే నేను చాలా వరకు చూస్తున్న స్టూడెంట్స్ని, మా కాలేజీలో స్టూడెంట్స్ కూడా చాలా వరకు 1 or 2 persons అలా వేరే వాళ్ళతో రాపించడం ఇలా చేస్తూ ఉంటారనమాట. దయచేసి అలాంటివి ఏం చేయొద్దు, ఓన్గా రాయండి, కష్టమైనా కూడా రాయండి. ఎందుకంటే నీట్గా రాయడం వల్ల మీకు ఉపయోగం ఏంటి అంటే రికార్డుకి సంబంధించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రికార్డు గురించి మాట్లాడుకుందాం. రికార్డు నీట్గా రాయడం వల్ల ఉపయోగం ఏంటి అంటే మీ ఎవరైతే మీరు పబ్లిక్ ఎగ్జామ్కి వెళ్తారో, అంటే ఫిబ్రవరి మనకి 10 నుంచి స్టార్ట్ అవుతున్నాయి కదా, ఫిబ్రవరి 5, 10 నుంచి స్టార్ట్ అవుతాయి. సో అక్కడ మనం వెళ్ళినప్పుడు ఆ రికార్డు చూసి 5 మార్క్స్ వేస్తారు. అంటే 30 మార్క్స్లో రికార్డుకే 5 మార్క్స్ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. మీరు అన్నీ వెరిఫై చేస్తారు అనమాట, కరెక్ట్గా రాశారా, ఏమైనా రైటింగ్ మార్చారా మధ్య మధ్యలో, ఇతనే రాశాడా, వేరే వాళ్ళతో ఏమైనా రాపిచ్చాడా, ఇద్దరు రాశారా రికార్డు, ఇలా చెక్ చేస్తారనమాట. లాస్ట్లో సిగ్నేచర్ చేస్తారు. మీరు వెళ్ళిన తర్వాత రికార్డు ఫస్ట్ మీ అక్కడ ఇన్విజిలేటర్కి సంబంధించిన ఆ బెంచ్ మీద పెట్టి వెళ్తాం. వెళ్ళిన తర్వాత ఆ రికార్డు వెరిఫై చేసి మీకు మార్క్స్ వేస్తారు. సో ఇది 5 మార్క్స్ ఉంటుంది. తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఇన్విజిలేటర్కి రికార్డు అప్పచెప్పి వెళ్ళిన తర్వాత వైవా అంటారు. అంటే ఓవరాల్గా కొన్ని క్వశ్చన్స్ అడగడము, ఏదో ఒకటి సంథింగ్ ఉంటుంది. సో దానికి 5 మార్క్స్ ఉంటాయి. చూడండి, రికార్డుకి 5 మార్క్స్, ఓవరాల్గా 5 మార్క్స్, 10 మార్క్స్ అనమాట.
సో మనము ఒక్కొక్కసారి వైవా అడగకపోవచ్చు, కొంతమందిని అడగవచ్చు, కొంతమందిని అడగకపోవచ్చు కూడా. సో దాన్ని బట్టి మనకి పాస్ పర్సెంటేజ్ మార్క్స్ నేను లాస్ట్లో చెప్తాను. తర్వాత వచ్చేసి ఈ కెమిస్ట్రీ ఫిజిక్స్కి సంబంధించినటువంటి విషయంలో చీటీలు వేస్తారనమాట. కొన్ని చీటీలు వేసి క్వశ్చన్స్ రాస్తారు, క్వశ్చన్స్ అలాట్ చేస్తారనమాట. ఎవరెవరికి ఏవేవి క్వశ్చన్స్ వస్తున్నాయనేది డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. కొంతమందికి సేమ్ క్వశ్చన్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఎంతమందిని అలౌ చేస్తారు ఒక రూమ్లోకి, ఒక ఇన్విజిలేటర్కి సంబంధించి ఎంతమంది స్టూడెంట్స్ ఉంటారు అంటే 20 మెంబర్స్ స్టూడెంట్స్ ఉంటారనమాట. లోపలికి వెళ్తే కొంచెం దూరం దూరంలో కెమిస్ట్రీ ఫిజిక్స్కి సంబంధించినటువంటి వాళ్ళు, జువాలజీ బాటనీకి సంబంధించినటువంటి వాళ్ళు దూరం దూరం నిలబడి బెంచెస్ మీద ఎగ్జామ్ రాస్తూ ఉంటారు. కొంతమంది రాసేటప్పుడు కొంతమంది కూర్చుంటారు కూడా. సో ఈ విధంగా వాళ్ళు ఎగ్జామ్కి సంబంధించినటువంటి ప్రిపరేషన్ అయితే అలా మనం చేసుకోవాల్సి ఉంటుంది. రికార్డుకి 5 మార్కులు, వైవాకి అడిగినట్టయితే 5 మార్కులు. తర్వాత అక్కడ ఉండేది ఎంతమంది లోపలికి వెళ్తారంటే 20 మెంబర్స్ వెళ్తారు. అవి చీటీలు తీసి క్వశ్చన్స్ డిఫరెంట్ డిఫరెంట్, ఒక్కొక్క స్టూడెంట్కి ఒక్కొక్క క్వశ్చన్ డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళు అరేంజ్ చేసుకుంటారనమాట. మొత్తం క్వశ్చన్స్ వచ్చేసి 12 క్వశ్చన్స్ ఉంటాయి. ఆ 12 క్వశ్చన్స్నే అటు ఇటుగా అందరికీ, కొంతమందికి సేమ్ క్వశ్చన్స్ కూడా వస్తాయని చెప్తున్నాను కదా 20 మెంబర్స్లో. సో ఆ విధంగా ఉంటాయన్నమాట. సో పాస్ మార్క్స్ అయితే ఖచ్చితంగా మనకు 11 మార్కులు పాస్ మార్కులు. అరే ఈజీ దీంట్లో ఏముందిలే అనుకోవద్దండి. చాలామంది ప్రాక్టికల్స్లో కూడా పోతే ఆల్మోస్ట్ నువ్వు ఐపీ పాస్ అయినా కూడా మనకి రిజల్ట్ అయితే రాదు, ఫెయిల్ అయినా చూపిస్తుంది. కాబట్టి దయచేసి వీటిని సీరియస్గా తీసుకోండి, అలాగే రెస్పాన్సిబిలిటీగా తీసుకోండి. ఎందుకంటే ఫర్దర్లో నాకు యూజ్ అవుతుంది, కొంచెం డిగ్నిఫైడ్గా నీట్గా వెళ్ళండి, ఎందుకంటే నీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది ఎక్కడో దగ్గర. సో దానికి సంబంధించింది అనమాట. తర్వాత కెమిస్ట్రీకి సంబంధించి ఇందాక నేను ఫిజిక్స్ గురించి చెప్పాను. ఇప్పుడు కెమిస్ట్రీకి సంబంధించి చూసినట్టయితే ఇక్కడ కూడా మనకి 20 మెంబర్స్ని అలౌట్ చేస్తారు. తర్వాత వచ్చేసి 3 టైప్స్ క్వశ్చన్స్ అక్కడ అడగడం జరుగుతుంది అని చెప్పేసి మా సీనియర్స్ లెక్చరర్స్ చెప్పడం జరిగింది. సో 11 పాస్ మార్క్స్ ఉంటాయి అక్కడ కానీ ఇక్కడ కానీ ఏదైనా కానీ any practical exam whatever, అంటే physics, chemistry, zoology, botany 11 marks pass చేస్తారనమాట. ఈ 11 మార్క్స్ రాకుండా కూడా ఫెయిల్ అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాల్మెట్రిక్ సంబంధించిన 3 టైప్స్ క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. అలాగే సాల్ట్స్, డిఫరెంట్ డిఫరెంట్ సాల్ట్స్ మీకు అక్కడ ల్యాబ్లో ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. తర్వాత ఆర్గానిక్ కెమిస్ట్రీకి సంబంధించినటువంటి కొన్ని క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక జువాలజీ, బాటనీ కూడా సేమ్ దీని మాదిరే ఉంటాయి. సో వాళ్ళు కూడా 20 మెంబర్స్ని అలౌ చేస్తారు, పాస్ మార్క్స్ కూడా 11 ఉంటాయి. సో వైవా అడిగితే దానికి 5 మార్క్స్, రికార్డుకి 5 మార్క్స్, అలాగే మీరు రాస్తున్నటువంటి థియరీకి సంబంధించి 20 మార్క్స్ ఉంటాయి. కాబట్టి కొంతమందికి అవుట్ ఆఫ్ కూడా వస్తాయి. పర్ఫెక్ట్గా, డిగ్నిఫైడ్గా, నీట్గా వాళ్ళు చెప్పినవి, అలాగే నువ్వు థియరీ ఏదైనా రాస్తే ప్రాక్టికల్ ఏదైనా పర్ఫెక్ట్గా చేస్తే నీకు అవుట్ ఆఫ్ వేసే అవకాశాలు 90% ఉంటాయి. యావరేజ్ స్టూడెంట్స్ జస్ట్ పాస్ అవ్వచ్చు, కొంచెం 20 అట్లా రావచ్చు. బాగా చదివే స్టూడెంట్స్, బ్రిలియంట్స్, మంచిగా చదువుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా అవుట్ ఆఫ్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. కాకపోతే ఏంటంటే ఒక ట్విస్ట్ ఏంటంటే ఒక కాలేజీకి కనీసం ఒక 5 లేదా 6 అవుట్ ఆఫ్ మాత్రమే వేస్తారు. అంటే అది కొంచెం ఆ విధంగా జరుగుతుంది. ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రాక్టికల్స్లో ఒక కాలేజీకి సంబంధించి ఆ కాలేజీలో ఒక 5 or 6 మెంబర్స్కి అవుట్ ఆఫ్ వచ్చే అవకాశం ఉన్నట్టు మనకి సీనియర్ లెక్చరర్స్ చెప్తున్నటువంటి మాట అనమాట. సో ఇది ప్రాక్టికల్స్కి వెళ్ళే ముందు మనం కొంచెం ఆలోచించి ఇది నీకు లైఫ్లో ఉపయోగపడుతుంది అని అనుకొని వెళ్ళడం చాలా మంచిది. ఓకే, నెక్స్ట్ వీడియోలో నీకు పబ్లిక్ ఎగ్జామ్కి సంబంధించి 10 టిప్స్ అయితే నేను చెప్తాను, ఖచ్చితంగా వాటిని కూడా ఫాలో అవ్వండి. సో ఇంకా చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒకసారి అయితే కమెంట్ చేయండి. Thanks for watching Trilokya 6600.